ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా సౌమ్యాని కిడ్నాప్ చేసి ఇంకొక దగ్గర ఉంచుతారు. ఇంకా వాళ్ళు సౌమ్యకి తినడానికి ఏం కావాలని అడిగితే ఇంకా తను బిర్యానీ కావాలని అడుగుతుంది. ఇంకా బిర్యానీ తీసుకువచ్చి సౌమ్యకి ఇస్తారు. ఇంకా సౌమ్య బిర్యానీ తింటూ ఇంకా బిర్యానీ తీసి ఇంకా వాళ్ళ మొహం పైన విసిరేస్తుంది. ఇంకా అక్కడి నుంచి తప్పించుకొని పారిపోతుంది. ఇంకా వెళ్ళి ఒక దగ్గర దాక్కుంటుంది. ఇంకా సౌమ్యాని వాళ్ళిద్దరు వెతుకుతూ ఉంటారు. ఇంకా సౌమ్య వాళ్ళకి కనపడకుండా దాక్కుని ఉంటుంది. ఇంకా అటుగా అప్పుడే అవని శ్రీకర్ సౌమ్యాని వెతుకుతూ ఉంటారు. ఇంకా అందరినీ వెతుకుతూ అడుగుతూ ఉంటారు. ఇంకా సౌమ్య అక్కడే దాక్కుని ఉంటుంది. ఇంకా సౌమ్యాని కిడ్నాప్ చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా అవని శ్రీకర్ ఫోటో చూపించి ఈ పాపని ఎక్కడైనా చూసారని అడుగుతూ ఉంటే ఇంకా ఫోటోని చూసి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా వాళ్ళేమో టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా సౌమ్య ఏమో అక్కడ ఉండి ఇంకా వీళ్ళని అడుగుతుంటే ఇంకా అవని శ్రీకర్ని చూసి ఇంకా సౌమ్య బయటికి వస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.